Hi friends, welcome back to our channel. నేనైతే బ్లౌజ్ ఇలా అంటే పలక నెక్ అంటారు కదండి, ఇది స్క్వేర్ నెక్ కూడా అని అంటారు. ఇది ఎలా వేసేది, ఒక లేస్ లాగా అయితే వేసాను కదా, చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఆ బార్డర్ని ఎలా సెట్ చేశానో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చిన్న బార్డర్ వచ్చినప్పుడు ఇలా వేసుకుంటే మనకు లుక్ చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనం నార్మల్గా కుట్టేదానికన్నా ఇలా చిన్న లేస్ అని పడేయకుండా ఇలా నెక్ సెట్ చేసామనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే చూపించలేదు, ఓన్లీ బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ మనము ఇలా సెట్ చేసుకోవాలి. లైనింగ్ రైట్ సైడ్ పైకి, రాంగ్ సైడ్ కిందికి పెట్టేసుకోవాలి. రాంగ్ సైడ్ కిందికి ఉండాలన్నమాట. ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ పైన పెట్టేసేసుకొని పల్టా ఇచ్చేసుకోవాలి. ఫస్ట్ కుట్టుకోవాలి అనమాట. ఇలాగా ఫస్ట్ పిన్స్ అయితే పెట్టేసుకోండి, మనకు కదలకుండా ఉంటుంది. ఫస్ట్ అంతా సెట్ చేసుకున్న తర్వాతనే మనము కుట్టాలన్నమాట. ఇలా ఈ మోటు ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ మోటు దగ్గర మనం ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు ఈజీగా తెలుస్తుంది మోట అనేది. ఈ మోటు దగ్గర నిడులు కిందికి పెట్టేయచ్చు. బిగినర్స్ అయితే ఇలా సెట్ చేసుకోండి. మూల దగ్గర ఇప్పుడు మనం ఎక్కడైతే మనం మార్కింగ్ వేసామో అక్కడ నిడిలు కిందికి పెట్టేసుకొని మళ్ళీ పాదం పైకి ఎత్తేసి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ మూల దగ్గర కూడా సేమ్ అంతే. ఈ మూల దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకు ఎక్కడ కుట్టేది అనేది మనకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. లేకపోతే ఫినిషింగ్ సరిగ్గా రాదు. మోటు పర్ఫెక్ట్గా ఉండాలి మూలలు, ఓకేనా. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మిగతాదంతా ఈజీ అనమాట ప్రాసెస్. ఒక్క మూలల దగ్గరే మనము సెట్ చేసుకుంటేది ఉంటుంది బిగినర్స్ అయితే. ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇలా ఒక పాదం ఇంచి విడతతోటి కుట్టుకోవాలి మనము. ఇలా కుట్టాం కదా, కట్ చేసేయాలన్నమాట. ఇది మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఇది కటింగ్ అయితే చేయాలి నెక్ వరకు. ఇలా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, బిగినర్స్కి అయితే చాలా యూజ్ఫుల్ అయితే అవుతుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా ఇలా కట్ చేసాం కదా, ఇక్కడ మోటు దగ్గర ఉంటుంది కదా, కుట్టు కట్టు కాకుండా చూసుకొని మోటు ఈ మోటు ఆ మోటు కటింగ్ అయితే ఇచ్చుకోవాలి. మూలలో ఇచ్చినప్పుడు మనకు తిరుగుతుంది అనమాట, మోటు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా పిన్స్ తీసేసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఖర్చు వచ్చేటట్టు రైట్ సైడు ఇలా చూడండి, లైనింగ్ ఈ మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పెట్టేసి లెఫ్ట్ సైడ్ ఖర్చు వచ్చేటట్టు దానిపైనే ఒక స్టిచ్, అంటే లైనింగ్ పైనే వేయాలి. మెయిన్ క్లాత్ మీద పడకుండా లైనింగ్ పైన వేసుకుంటూ రావాలన్నమాట. ఈ మోటు దగ్గర కొంచెము మనము కటింగ్ ఇచ్చుకుంటాం కాబట్టి తిరుగుతుంది మూల, మోటు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ మోటు దగ్గర నిడిల్ కింది పెట్టేసుకొని ఇలా తిప్పేసుకోండి. పాదము పైకి ఎత్తేసి ఇలా తిప్పేసుకుంటే మళ్ళీ మనకు మోటు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అక్కడ కొంచెం జాగ్రత్తగా మనం వేసుకున్నాం అనుకోండి, ఈ లైనింగ్ అనేది ఒకచోట అటు ఒకచోట ఇటు వస్తే ఫినిషింగ్ సరిగ్గా రాదు. అందుకనేసి కొంచెం పర్ఫెక్ట్గా అలా అటు వేసేసుకొని చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాతనే మనము సెట్ చేసుకోవాలి. నీడిల్ అయితే కింద పెట్టేసుకోవాలి, పాదం తిప్పి పైకి ఎత్తి తిప్పేసుకోవాలి. ఇలాగా తిప్పేసుకొని మళ్ళీ కుట్టేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. బాగా మనకు లైనింగ్ అయితే మంచిగా అతుక్కుంటుంది అన్నమాట మెయిన్ క్లాత్కి లైనింగ్కి. ఇలా వేస్తాం కదా చూడండి, మెయిన్ క్లాత్ పడకుండా ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది. మనకు అది కుట్టడం వలన మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది. మళ్ళీ ఫోల్డింగ్ పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మెయిన్ క్లాత్కి లైనింగ్కి రెండు యాడ్ అవుతూ ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు చూడండి ఎంత బాగా నీట్గా మనకు మూల అయితే కరెక్ట్గా వచ్చింది కదా. దీన్ని స్లేట్ నెక్ అని కూడా అంటారు, స్క్వేర్ నెక్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఈ బ్లౌజ్ క్లాత్కే చిన్న బార్డర్ అయితే వచ్చిందనమాట. ఆ బార్డర్ని యూజ్ చేస్తూ నేను ఈ నెక్ అయితే కుట్టాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలాంటి చిన్న బార్డర్ వచ్చినప్పుడు ఇలా సెట్ చేసుకున్నామనుకోండి మంచి లుక్ అయితే ఉంటుంది. చిన్నదే అని పడేయకుండా ఇలా సెట్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఈ లేస్ వేసేది కూడా నేనైతే చూపిస్తాను, బార్డర్ ఎలా వేసేది లేస్ లాగా. ఇలా ఈ మోటు దగ్గర కరెక్ట్గా పట్టేసుకోవాలి. ఎల్ షేప్ అయితే పెట్టేసుకొని నీడిల్ కిందికి పెట్టేసుకోవాలి. ఇలా అంతా సర్దేసుకుంటూ లైనింగు మెయిన్ క్లాత్ మొత్తం ఫింగర్స్ తోటి ఇలా సర్దుకుంటూ రావాలన్నమాట. ఇలా రబ్ చేసుకుంటూ కుట్టుకున్నాం అనుకోండి ఫినిషింగ్ సరిగ్గా వచ్చేస్తుంది. అంటే నెక్ కదా, నీట్ ఫినిషింగ్ అయితే ఉండాలి. ఇలా ముడతలు మడతలు అలా కుట్టామనుకోండి ఫినిషింగ్ సరిగ్గా రాదు.
ఇలా కుట్టాం కదా, చూడండి మోటులు పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా, కరెక్ట్గా వచ్చినాయి కదా. ఇలా ఇలా వచ్చినప్పుడు నేను లేస్ ఎలా వేసేది చూపిస్తుంది. లేస్ కాదు, ఈ మోటు అయితే కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, చిన్న బార్డర్ అనమాట. ఇది ఒక వన్ ఇంచు బార్డర్ ఉంటుంది. ఇలా నేనైతే కట్ చేశాను అనమాట. కొంచెం ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టాలి ఫస్ట్. చూడండి ఇలా ఉంది కదా, ఈ క్లాత్ను ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది అంచు పాటు ఉంటుంది కదా, బొద్దు పాటు అలా అంటాం కదా, గట్టిగా ఉండే పా ఈ క్లాత్ను ఫోల్డింగ్ ఫస్ట్ మామూలు క్లాత్ను ఫోల్డ్ చేసి మళ్ళీ బొద్దు పాటును ఈ అంచు పాటును పైకి పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా అంటే ఒక సమానంగా కుట్టుకోవాలి. ఒకటి వెడల్పు ఒకటి చిన్నగా వస్తే అంత బాగోదనమాట. ఇది కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే కుట్టుకోవాలి. అంతా ఒకే వెడల్పులో రావాలి, ఒకే విడ్త్. చూడండి ఇలా చిన్నగా ఒక్క పావు ఇంచు విడ్త్ తోటి వచ్చింది కదా. దీన్ని ఒక లేస్ లాగా వచ్చింది కాబట్టి ఈ దీన్ని ఇలా మనం కుట్టాం కదా బ్లౌజు, ఈ బ్యాక్ పార్ట్ పల్టాయించేసి అయితే కుట్టాం కదా, దాని మీద పెట్టేసుకొని కరెక్ట్గా మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో మళ్ళీ అటు ఇటు కాకుండా కరెక్ట్గా మనము పల్టాయించేటప్పుడు ఎలా కుట్టామో సేమ్ లేస్ ఇలా ఈ బార్డర్ను కూడా ఇలా పెట్టేసుకొని స్టిచ్ అయితే వేయాలన్నమాట పర్ఫెక్ట్గా. ఈ మూలల దగ్గర ఎవరికైనా కొంచెము కరెక్ట్గా కుదరాలంటే బ్లౌజు ఇవి రౌండ్ నెక్ చాలా ఈజీ కానండి. ఇలాంటి స్క్వేర్ నెక్ అయితే కొంచెం చూడండి ఇలా ఫోల్డింగ్ మనము ఫింగర్స్ తోటి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మోటు వరకు ఇలా ఎల్ షేప్ తీసుకొచ్చే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మోటు. ఇది ఒక్కటి కొంచెం బిగినర్స్ కన్ఫ్యూజ్లో ఉంటారు. ఈ మోటును ఇలా ఇలా కుట్టేసుకోవాలి. మనము ఫింగర్స్ తోటి ఈ మోటు దగ్గర కొంచెం ఫోల్డ్ చేసి కుట్టామనుకోండి, నిడిల్ కిందికి పెట్టేసుకొని మళ్ళీ ఇలా ఎల్ షేప్లో తిప్పేసుకోండి. ఇలా తిప్పుకోవడం వల్ల మనకు చూడండి ఇలా లేస్ కూడా ఈజీ అండి. ఇది కొంచెం మోటుల దగ్గర అయితే మనం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేది ఉంటుంది అనమాట. చూడండి ఈ మోటు దగ్గరికి వన్ ఇంచ్ ముందల్లే ఆపేసుకొని ఈ ఫింగర్స్ ఇప్పుడు చూడండి ఇది ఫింగర్స్ తోటి ఇలా ఫోల్డ్ చేసి ఈ మోటు కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా ఎల్ షేపు మనము సెట్ చేసుకోవాలి. ఎల్ షేప్లో పర్ఫెక్ట్గా ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఫింగర్స్ తోటి ఇలా సెట్ చేసుకోవడం వల్ల మనకు నెక్ బాగా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది. ఇలా ఫస్ట్ స్టిచ్చింగ్ చేసామనుకోండి, రెండో స్టిచ్చింగ్ చాలా ఈజీ నెక్ అనమాట. ఇలా ఫస్ట్ది అయిపోయింది కదా, ఇలా ఫస్ట్ స్టిచ్చింగ్ అయిపోతే రెండో స్టిచ్చింగ్ లాస్ట్ వేసేసుకోవాలి. ఇలా చూడండి ఇలా వచ్చేసింది కదా. ఫస్ట్ అయితే నెక్కి వెళ్ళి కుట్టాం కదా, ఇటు సైడ్ కుడితే మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. బార్డర్ చాలా లుక్ ఉంది అనమాట. ఇప్పుడు గోల్డ్ కలర్ కాబట్టి చాలా బాగుంది అనమాట. మెరూన్ కలర్కి బాగా సెట్ అయిపోయింది. ఎందుకంటే బ్లౌజ్ లేదు కాబట్టి బాగా సెట్ అవుతుంది బయట కన్నానే. మనం బ్లౌజ్లో తీసుకోవడం కుట్టడం వలన మనకు మంచి లుక్ అయితే ఉంటుంది. మీ ఇలా చూడండి, మూడు దగ్గర వచ్చేసరికి నిడిల్ కింద పెట్టేసుకోవాలి, అంత మంచిగా ఉంటుంది. కానీ కొంచెం మూడు దగ్గర అయితే ఫినిషింగ్ సరిగ్గా వస్తేనే మనకు కస్టమర్స్ అయితే బాగా ఇష్టపడతారు కదా. అందుకని మూడు దగ్గర కొంచెం జాగ్రత్త కుట్టుకుంటే అంత చాలా ఈజీ అనమాట కుట్టడము. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. మీకు నచ్చింది అనుకోండి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్త వారైతేను మీ లైక్ వలన వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది, వాళ్ళకు కూడా యూస్ఫుల్ ఉంటుంది కదా వీడియో. మీరు కూడా ఇలా స్టిచ్ చేశారనుకోండి నాకు కామెంట్ అయితే తెలియచేయండి, ఓకేనా. ఇలా ఇది డ్రెస్సుల వరకైనా కుట్టేయచ్చు. మనం ఒక ఒకసారి ట్రై చేసామనుకోండి, మన బ్లౌజ్ మనం ఫస్ట్ ట్రై చేసేసుకున్న తర్వాత వేరే వాళ్ళవి స్టిచ్ చేయొచ్చు, ఓకేనా. ఇలా డ్రెస్సులకి కానీ నెక్కులకి బాగా యూజ్ఫుల్ అవుతుంది వీడియో. ఇలా చూడండి ఎంత మంచిగా వచ్చేసింది. గోల్డ్ కలర్ కాబట్టి లుక్ అయితే బాగుంది. ఫ్రంట్ అయితే నేను మామూలుగా హెమ్మింగ్ పట్టీనే వేశాను, ఎందుకంటే అంత మనకు నెక్కుకు రాలేదనమాట, కొంచెమే ఉన్నది, అది బ్యాక్ వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. హ్యాండ్స్కి నెక్కి ఇలా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.